ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రెస్ మీట్లో స్పష్టంగా అర్థమైంది ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. నిన్న జరిగినటువంటి ఉప ఎన్నికలు ఏదైతే పులివెందుల అలాగే ఒంటిమిట్ట ఈ రెండు స్థానాలు వైసీపీ తన పట్టు కోల్పోబోతుంది అనేటువంటిది ఆయన మాటల్లో క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఆయన ఫస్ట్ టైం పాపం ప్రజాస్వామ్యం, డెమోక్రసీ ఆయన గుర్తొచ్చింది. అలాగే పోలీసులు ఎలా పనిచేయాలో కూడా పాపం ఆయన బాగా గుర్తొచ్చింది. అందులో ముఖ్యంగా డిఐజీగా ఉన్నటువంటి కోయా ప్రవీణ్ గారి మీద పాపం జగన్మోహన్ రెడ్డి ఎంత పర్సనల్ ఖర్చు పెట్టుకున్నాడంటే ఆ మాట్లాడేటప్పుడు కనీసం సహనం కోల్పోయి ఆయన్ని ఏకవచనంతో మాట్లాడాడు. సో ఒకసారి మీరు చూడండి ఆయన్ని ఎట్లా ఏకవచనంతో మాట్లాడాడో ఒకసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి యొక్క ఇంటెన్షన్ పాపం ఎంత బాధపడిపోయాడో ఈ ఎన్నికల్లో గెలవాలటానికి అని చెప్పేసి మనందరికి కూడా క్లియర్గా అర్థమైంది. అంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఐదేళ్ళు సేవలు అందించి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కనీసం విచక్షణతని కోల్పోయి మీరు మాట్లాడటం అంటే ఒక వ్యక్తిని ఏకవచనంతో మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. సో ఆయన బాధల్లా ఏం లేదు, ఈ ఎన్నికల్లో మేము కోల్పోబోతున్నాం. చూడండి ఆయన ఏం మాట్లాడుతున్నాడు.
ఈ పోలీసులను కూడా ఏరి కోరి ఎవరిని అక్కడ పెట్టాలి అని చెప్పి నియమించినారు. ప్రశాంతంగా పోలింగ్ జరిగేలా చూడాల్సింది పోయి ఏ రకంగా తెలుగుదేశం పార్టీకి వీళ్ళే పచ్చ చొక్కాలు వేసుకొని పనిచేశారు అని చెప్పడానికి సాక్షాత్తు ఇక్కడ డిఐజీ అదే పనిగా పులివెందులకు వచ్చి కూర్చున్నాడు ఆయన.
చూడండి.
నేను రాత్రి నుంచే దౌర్జన్యకాండ స్టార్టు దగ్గరుండి ఆయన సమక్షంలోనే జరిగించినాడు. ఎవడి డిఐజీ అంటే కోయా ప్రవీణ్. ఎవడి కోయా ప్రవీణ్ అంటే టీడీపీ మాజీ ఎంపీ గరికపాటి రామ్మోహన్ రావు గారి సమీప బంధువు.
అది ఎవడు ఎవడు జగన్మోహన్ రెడ్డి గారికి బాగా అలవాటండి. ఎవడైనా ఆయనకు అనుకూలంగా పనిచేయకపోతే వాళ్ళకి ఎక్కడో ఒక చోట టీడీపీ తోటి సత్సంబంధాలు అంటగట్టడం అనేది జగన్మోహన్ రెడ్డికి బాగా అలవాటు. ఇప్పుడు కాదు, రెండు వేల పద్నాలుగుకు ముందు నుంచి కూడా ఆయనకు బాగా అలవాటు. ఎవరైనా తనకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడన్నా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తున్నాడన్నా ఎమ్మటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఎవరికి ఇతని సత్సంబంధాలు అంటగట్టేద్దాం, ఎక్కడో చోట బంధుత్వాన్ని తీద్దాం, ఖచ్చితంగా అతని బంధుత్వాన్ని మనం అంటగట్టేద్దాం అని చెప్తున్నాడు. ఇప్పుడు పాపం కోయా ప్రవీణ్ గారిని బాగా కలవరిస్తున్నాడు. ఎందుకు కలవరిస్తున్నాడు అంటే బహుశా రేపు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంకొక ఒక టర్మ్ రెండు టర్మ్స్ గుర్తు పెట్టుకుంటాడు ఈ కోయా ప్రవీణ్ అనేటువంటి వ్యక్తిని. ఎందుకు గుర్తుపెట్టుకుంటాడంటే ముప్పై ఏళ్ళు రాచరికంగా నడుపుతున్నటువంటి పులివెందులలో జరుగుతున్నటువంటి అరాచకాన్ని ఆయన ఓటు అనేటువంటి ప్రజాస్వామ్యం ద్వారా ఓటు అనే హక్కుని కల్పించినటువంటి వ్యక్తి కోయా ప్రవీణ్ గారు. ఆయన అంటున్నాడు నిన్నటి నుంచి అక్కడ టెస్ట్ వేశాడు. వాస్తవమే, మీరు పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించైనా అరాచకాలను సృష్టించైనా మీరు ఎన్నికలు జరగకుండా చూడాలని చూశారు. ఆయన శాంతి భద్రతను పరీక్షించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయన అన్ని పోలింగ్ బూతుల్లో ప్రొటెక్షన్ ఎంతవరకు పటిష్టమైనటువంటి భద్రతలు ఇచ్చామో ఆయన వెరిఫై చేసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆయన వెళ్ళాడు, కాపాడాల్సిన ఆయన చేయగలిసిన చేశాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటాడు ఏరి కోరి వేసుకున్నాడు అంటే కొంపతీసి మీ పాలనలో పనిచేసినటువంటి ఐపీఎస్ అధికారులని ఐఏఎస్ అధికారులందరినీ కూడా అక్కడ స్వీయ పర్యవేక్షణకి వేయాల్సిందేమో. తప్పు చేశాడు పాపం చంద్రబాబు నాయుడు గారు. మీరు జీ హుజూర్ అంటే జీ హుజూర్ అన్నటువంటి నాయకులందరినీ తీసుకొచ్చి అక్కడ బాధ్యతలు అప్పచెప్పుంటే ఈజీగా నువ్వు పులివెందుల ఎన్నికల్లో రౌడీజం చేసుకొని రిగ్గింగ్ చేసుకొని గెలిచేసి కూటమి ప్రభుత్వం ఓడిపోయింది, ఈవీఎంలు కాబట్టి గెలిచారు, లేకపోతే మేమంటే ఏందో చూపిస్తూ ఉంటారు. ఈవీఎంలు అంటేనేమో రిగ్గింగ్ చేశారంటారు, ట్యాంపరింగ్ చేశారంటారు, బ్యాలెట్ బాక్సులు అంటేనేమో రిగ్గింగ్ చేశారంటారు. అసలు ఎట్లారా నాయన మీతోటి నాకు అర్థం కావట్లా. మీకు ముప్పై ఏళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన ఎన్నికల్ని ఏకగ్రీవాలు చేసుకుంటూ వచ్చిన చోట ఒక డిఐజీ వ్యక్తి తన ప్రాణాలను పణంగా పెట్టి శాంతి భద్రతలను పరిరక్షించి ఓటు హక్కుని కల్పిస్తే మీరు ప్రజల మనసును గెలుచుకొని చేతగాక ఆయన మీద గుర్తుపట్టాడు. నేనేం చెప్తాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి రాజ్యసభ ఎంపీ అంటాడు. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిదిలోనే ఆయన తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన బీజేపీలో జాయిన్ అయ్యాడు. ఆ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తెలియదు అంటే తెలుసు, జగన్మోహన్ రెడ్డి బీజేపీని అండు, బీజేపీని అన్నాడు అనుకో రేపు పొద్దున్న వాళ్ళు కేసులు తిరగదోడతారు. ఏదైనా ఊరందరికీ అయ్యలోకు అయితే అయ్య అమ్మకు లోకు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి తెల్లారు లెగిస్తే చంద్రబాబు నాయుడును, లోకేష్ను, pawankalyan అంటాం తప్పనిచ్చి కేంద్రంలో అండు. తెలుసో తెలీదో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాజ్యసభ గరికపాటి రామ్మోహన్ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడే సీఎం రమేష్, గరికపాటి రామ్మోహన్ వీళ్ళందరూ కూడా, టీజీ వెంకటేష్ వీళ్ళందరూ కూడా పార్టీని రాజ్యసభ సభ్యత్వాన్ని బీజేపీ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ వాళ్ళు విలీనం చేసుకున్నారు. మరి ప్రస్తుతానికి మనోడు తెలియదు అంటే తెలుసు, కానీ నిజాలు చెప్పడు. జగన్మోహన్ రెడ్డికి ఏం కావాలో అది ప్రజల్లోకి ఏం పంపించాలో అది మాత్రమే చెప్తాడు, అంతకుమించి ఇంక చెప్పడు ఆయన. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటంటే, గత ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి అమరావతి ఉద్యమాన్ని అమర అణగొట్టడానికి నువ్వు అమిరెడ్డి అంజిరెడ్డిని వాడావు. ఈ అమిరెడ్డిని ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? మీ కులపోళ్ళని తీసుకొచ్చి పెట్టావా? ఎక్కడ ఎలక్షన్ జరిగినా అక్కడ మీ కులపోళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నావు. లేకపోతే నీ మోచేతి నీళ్లు తాగే వాళ్ళని ఐపీఎస్ని ఐఏఎస్ని తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నావు. మీరు చిత్తూరు జిల్లాలో లోకేష్ పాదయాత్ర చేస్తుంటే అక్కడ అడ్డుకున్నటువంటి రిషాంత్ రెడ్డి, రిషాంత్ ఎక్కడి నుంచి వచ్చాడయ్యా? ఎవరు పంపించారయ్యా? ఎందుకు ఇచ్చావయ్యా? మీ కులపోడని ఇచ్చావా? అంటే నువ్వు మాత్రం సెట్ చేసుకుని అందరినీ సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాడు అన్న. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఎస్పీని పెట్టుకోవాలి, ఎస్ఐని పెట్టుకోవాలి, సిఐని పెట్టుకోవాలి, అలాగే అందరిని సెట్ చేసి పెట్టుకున్నాడు. డబ్బులు కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాడు. కాకపోతే దరిద్రం ఏంటంటే అన్నకి అది వర్కౌట్ అవ్వకపోవడంతో ఆయన ఫెయిల్యూర్ బయటపడటంతో దాన్ని కవర్ చేసుకోవడానికి ఆయన ఈవీఎం ట్యాంపరింగ్ అంటున్నాడు. నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కొంచెమైనా సిగ్గుందా? మీరు ఒకటన్నా ఆలోచన ఉందా? కుప్పం మున్సిపాలిటీ నేను ఎట్లా నిర్వహించా? కుప్పం ఎన్నికలను ఎంత దరిద్రంగా నిర్వహించా? ప్రజాస్వామ్యం అపహాస్య పాలైపోయే విధంగా చేశానే. స్థానిక లోకల్ ఎలక్షన్స్లో ఎనభై శాతం మంది కనీసం నామినేషన్లు వేయకుండా ఏకగ్రీవం చేయించానే, అలాంటి నేను ప్రజాస్వామ్యం గురించి, పోలీసు వ్యవస్థల గురించి, డెమోక్రసీ గురించి నేను మాట్లాడటం ఏంటి? పులివెందుల్లో ముప్పై ఏళ్ళుగా వాళ్ళకి ఓటు లేనటువంటి ఓటు హక్కును కల్పిస్తే కోయా ప్రవీణ్ గారి గురించి మాట్లాడతావు. కోయా ప్రవీణ్ని పాప నిన్న మొన్న నిద్రపోవట్లేదు జగన్మోహన్ రెడ్డి. కోయా ప్రవీణ్, కోయా ప్రవీణ్, కోయారే కోయ్ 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 అనే పాట జగన్మోహన్ రెడ్డి చెవుల్లో వినపడుతున్నట్టుకుంది. అయితే ఒక ఒక నాకు తెలిసి ఒక దశాబ్దం వరకు కోయా ప్రవీణ్ పేరు జగన్మోహన్ రెడ్డి బాగా గుర్తుంటుంది, ఖచ్చితంగా గుర్తుంటుంది, గుర్తు పెట్టుకుంటాడు కూడా. ఎందుకంటే నాకు తెలిసి ఆయన పులివెందుల్లో ఆయన ఇలాకాని, ఆయన కోటని ప్రజాస్వామ్యబద్ధంగా కూల్చినటువంటి వ్యక్తి. మీరు ఏదో మాట్లాడతారు వైసీపీ వాళ్ళు అవి ఇవి అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో ఎట్లా చేశాడో రాష్ట్ర ప్రజలు చూశారు. రాష్ట్ర ప్రజలు అందుకే జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పారు. కాకపోతే ఇక్కడ పులివెందుల్లో ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ ఓటు హక్కును వాడుకున్న వాళ్ళు కూడా ఓటు హక్కు కల్పించిన గొప్ప ఘనత ఒక డిఐజీ గారు తన ప్రాణాన్ని పణంగా పెట్టి మొత్తం పోలీస్ ఫోర్స్ని అంతా యాక్టివేట్ చేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు అయ్యేసరికి వాళ్ళు వైసీపీ ఓడిపోతున్నాం అనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఇలా కోయా ప్రవీణ్ మీద ఆరోపణలు చేస్తున్నాడు. ఈయన మాత్రం ఈయన నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు పోలీస్ డిపార్ట్మెంట్లో, ఈయన నచ్చిన వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్లో మాట్లాడవచ్చు. ఈయన అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజాస్వామ్యం పోలీస్ వ్యవస్థ గురించి మాట్లాడుతున్నాడు. అందులో కూడా ఆయన టైంలో ఆయన మోచేతి నీళ్లు తాగినటువంటి సీతారామాంజనేయులు కావచ్చు, లేకపోతే సిఐడి సునీల్ కుమార్ కావచ్చు, లేకపోతే కాంతిరాణా దండే కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, వీళ్ళందరంట జగన్మోహన్ రెడ్డి చాలా నీతి నిజాయితీలుగా పనిచేసిన వాళ్ళంట. అవును, మరి ఈయన ఏం చెప్పంగానే వాళ్ళు బాంబే పోయి ఆమెను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని ఇరవై ఒక్క రోజులు బంధించి అక్రమ కేసులు పెట్టి జైల్లో పెట్టారు. కాబట్టి ఆయనకు నిజాయితీ పరులుగానే కానొస్తారు, తప్పు లేదు. ఆయన ఆయనకి ఆయన నిజాయితీ పరులుగానే కానొస్తారు. ఎందుకంటే ఆయన పనుల కోసం వాళ్ళని వాడుకున్నాడు కదా, అందుకని వాళ్ళు నిజాయితీ పరులకు కానొస్తాడు. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా ఓటు హక్కులు కల్పించే విధంగా పోరాడినటువంటి కోయా ప్రవీణ్కి బంధుత్వాన్ని అంటగట్టాడు. బీజేపీతో ఉన్నటువంటి వ్యక్తులు తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చేసి బంధాన్ని ఆపాదించాడు. ఇట్లాంటివన్నీ జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టిన విద్య. జగన్మోహన్ రెడ్డికి ఇవాళ కోయా ప్రవీణ్ పేరు. ఎందుకంటే ఇంకొక ముఖ్య విషయం కూడా తెలుసుకోవాలి, కోయా ప్రవీణ్ మీద ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత అంత కోపం అంటే, సిబిఐ వచ్చినా కూడా ఇంచ గదలించలేని అవినాష్ రెడ్డిని ఎత్తి కారులో పడేసి తీసుకెళ్లి జైల్లో పెట్టినటువంటి ఘనత కోయా ప్రవీణ్ గారిది. అందుకని చెప్పేసి ఒక జగన్మోహన్ రెడ్డిని యుగో టచ్ చేశాడు, జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు నిర్వహించాడు, అట్లాగే జగన్మోహన్ రెడ్డి చెంచాగాళ్లకు సుస్సు పోయించాడు. అందుకని చెప్పేసి కోయా ప్రవీణ్ అంటే జగన్మోహన్ రెడ్డికి చలి జ్వరం వచ్చినంత బాధ కలుగుతుంది. ఏది ఏమైనా గత ఐదేళ్లలో పోలీసు వ్యవస్థతో పోల్చుకుంటే ఇవాళ పోలీసు వ్యవస్థను చూస్తే నిజంగా చెప్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకి ఈరోజు ఇలాంటి వ్యక్తులు నచ్చకపోవచ్చు, కానీ ప్రజాస్వామ్యానికి వీళ్ళు ఒక ఆక్సిజన్ లాంటి వాళ్ళు.